రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము రూతు గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనము. బోయాజు బెత్లెహేము నుండి వచ్చి యెహోవా మీకు తోడైయుండునుగాక అని చేను కోయువారితో చెప్పగా వారు యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అనిరి. హల్లెలూయా. మరి మనం ఇక్కడ గమనించవలసినటువంటి విషయము బోయాజుకున్నటువంటి గొప్ప అలవాటు. ఏంటి అలవాటు అంటే, మరి ఇక్కడ వచ్చినటువంటి పొలములోనికి పని చేయడానికి వచ్చిన పని వారితో మరి ఇక్కడ బోయాజు ఏం చేస్తున్నాడంటే దేవుని కోసం చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుడు ఎలాంటి వాడు, దేవుడు తోడుగా ఉంటాడని, దేవుడు కాపుదల జనులకు అవసరమని, మనం కష్టపడి పని చేస్తున్నప్పుడు మన కష్టం కాదు కానీ దేవుడు మనకు శక్తినిస్తేనే మనం కష్టపడగలం అనేటువంటి విషయాన్ని, దేవుడు తోడుగా ఉంటే మనం విజయం సాధించుకుంటాము అనేటువంటి విషయాన్ని, దేవుడు తోడుగా ఉంటేనే ఆ యొక్క పని అంతా కూడా సంపూర్ణంగా నెరవేరుతుంది అనే విషయం, ఇలా దేవుని కొరకు వారి దగ్గరికి వచ్చినటువంటి పని వారికి ఇక్కడ సెలవిస్తున్నటువంటి మాటలు తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. మరి మనం ఎప్పుడైనా మన తోటి వారితో కానీ, మన బంధువులతో కానీ, లేదు అంటే మనం పనిచేసేటువంటి స్థలములో దేవుని కొరకు మాట్లాడామా? కానీ ఇక్కడ బోయాజు మాట్లాడుతున్నాడు, దేవుడు మీకు తోడుగా ఉండును గాక అని. నిజమే, దేవుని తోడు మనకు ఉంటే మరి మనం ఎంతో ఆనందిస్తాం. దేవుడు తోడు గనక మనకుంటే మనం గొప్ప విజయం సాధించుకుంటాం. దేవుని తోడు గనక మనకుంటే మనం చేసేటువంటి పని మధ్యలో ఆగిపోదు. మరి కాబట్టి మరి అలాంటి తోడు దేవుడు ఇవ్వాలని చెప్పి అక్కడ బోయాజు వారికి తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు ఇస్తాడు, దేవుడు తోడుగా ఉంటాడని తెలియచేసినప్పుడు మరి దేవుని కొరకు విన్నటువంటి వారు, మరి దేవుని యొక్క మాటలు విన్నటువంటి వారు ఏం చేస్తున్నారంటే ఆ మాటలకు విధేయత చూపి దేవుడు నిన్ను ఆశీర్వదించుగాక అంటున్నారు. హల్లెలూయా. మరి ఇతరులు మనం దేవుని కోసం చెప్పినప్పుడు ఎప్పుడైనా మరి వారు మనల్ని ఆశీర్వదించారా? మనం ఇతరుల చేత ఆశీర్వదింపబడేటువంటి ప్రవర్తన కలిగి మనం ఉండాలి. అనేక మంది ఇతరుని ద్వేషిస్తూ ఉంటారు, దూషిస్తూ ఉంటారు, శపిస్తూ ఉంటారు. మనము అటువంటి పరిస్థితిలోనికి ఏ రోజు కూడా రాకుండా ఉండినట్లు మనము దేవుని మాటలు ఇతరులకు చెప్పినప్పుడు మరి వాళ్ళు మనల్ని ఆశీర్వదించేటువంటి స్థితిలో మనం ఉండాలి. మరి ఇక్కడ బోయాజు ఒక గొప్ప మంచి ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తున్నాడు. గొప్ప యజమానుడు, గొప్ప మరి మనస్సున్నటువంటి వ్యక్తిగా, భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా మనకి ఇక్కడ కనిపిస్తున్నాడు. దేవుని యొక్క పరిచర్యను చేసేటువంటి వ్యక్తిగా మనకి ఇక్కడ కనిపిస్తున్నాడు. మరి నిజమే, ఈరోజు మనము కూడా దేవుని యొక్క పరిచర్యను చేసేటువంటి వారముగా ఉండాలి. మరి మనము కూడా దేవుని యొక్క మాటలు ఇతరులకు చెప్పేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి.
దేవుని యొక్క నామ ఘనతను మరి మనం కూడా ఇతరులకు ప్రకటించేటువంటి వారముగా ఉండాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, గొప్పవాడా, ఆది సంభూతుడా యేసయ్యా, మీకు స్తోత్రాలు. నిజమే ప్రభా, అయా నిన్ను ఎరిగి ఉన్నటువంటి మేము, అయా నీ యందు పరిపూర్ణమైనటువంటి భక్తి చూపించేటువంటి మేము ప్రభా నిన్ను విడిచిపెట్టక ఎక్కడికి వెళ్ళినను అయా నీ కొరకే నాయన జీవిస్తాం. అయా నీ మాటలకు ప్రకటిస్తాం ప్రభా. అటువంటి ధన్యత మా అందరికీ దయచేయమని, అటువంటి నాయన అయా మెలకువ అయా తన పట్టుదల మా అందరికీ దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాదశని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంచిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you.